Hello friends, welcome back to our channel. ఈరోజు సెషన్లో మనం గతంలో ప్రారంభమై భవిష్యత్తులో కొంతకాలం వరకు జరిగే పనులను, అంటే జరుగుతూ ఉండే పనులను ఎలా చెప్పాలనే విషయాన్ని అయితే నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం గతంలో ప్రారంభమై ప్రస్తుతం అంటే ఇప్పటి వరకు ప్రజెంట్ వరకు జరుగుతున్న పనులను ఎలా చెప్పాలో తెలుసుకున్నాం. వాటిని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో అయితే చెప్పాం. అలాగే గతంలో ప్రారంభమై గతంలోనే కొంత సమయం వరకు జరుగుతూ ఉన్నటువంటి పనులని ఎలా చెప్పాలి అనే విషయాన్ని మనం పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ద్వారా అయితే నేర్చుకున్నాం. మరి ఈరోజు సెషన్లో గతంలో ప్రారంభమై అంటే పాస్ట్లో స్టార్ట్ అయ్యి ప్రజెంట్ని క్రాస్ చేసి అంటే ప్రజెంట్ ప్రస్తుతాన్ని దాటి భవిష్యత్తులో అంటే ఫ్యూచర్లో కొంత సమయం వరకు ఒక పని జరుగుతూ ఉంటుంది. మరి అలాంటి పనిని మనం ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి, ఎలా చెప్పాలి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అందుకే ఇక్కడ మనం ఏం పెట్టామంటే continuous nature of an action. It refers or tells us that an action is ongoing, uninterrupted or in progress over a period of time. అంటే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నటువంటి జరుగుతూ ఉన్నటువంటి పనులు, జరుగుతూ ఉంటాయి అని చెప్పుకున్న పనులన్నీ కూడా కంటిన్యూస్ నేచర్నే కలిగి ఉంటాయి. కాకపోతే మనం ఇప్పటిదాకా ఎక్కడ మాట్లాడలేదు, ఇక్కడ మాత్రమే మాట్లాడుతున్నాం. ఎందుకంటే గతంలో స్టార్ట్ అయ్యి ప్రజెంట్ని దాటుకొని ఫ్యూచర్లో కూడా కొంత టైం వరకు జరుగుతున్న పనులను ఎలా చెప్పాలి అనేది మన ఇవాల్టి టాపిక్. మరి ఇలాంటి పనులను ఎలా చెప్పాలో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఏం ఉపయోగించి చెప్తామో చూద్దాం. Future perfect continuous tense. మరి ఇలాంటి పనులను ఎలా చెప్పాలి? ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ను ఉపయోగించి అయితే చెప్పాలి. మరి అసలు ఏంటి ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్, అసలు దీని యొక్క స్ట్రక్చర్ ఏంటి, ఎందుకు ఉపయోగపడుతుంది, మరి ఎలా ఉపయోగించాలి అనే విషయాలను అయితే పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం friends. Future perfect continuous tense. మనం ఆల్రెడీ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ గురించి నేర్చుకున్నాం. ఇక్కడ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. సో మనకు పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అనగానే ఏం గుర్తు రావాలి అంటే have been, has been, had been, ఇవైతే గుర్తు రావాలి ఫ్రెండ్స్. మరి అవి ప్రజెంట్కి పాస్ట్కి అయితే సరిపోతాయి, బట్ ఇక్కడ మనం ఫ్యూచర్ అంటున్నాం కాబట్టి జస్ట్ ఇక్కడ have been, has been ముందు ఏం యూజ్ చేస్తామంటే జస్ట్ will అనేది యూజ్ చేస్తాం. ఓకే, దాని గురించి ఇంకాస్త డీటెయిల్ తెలుసుకునే ముందు అసలు దీన్ని ఎలా ఉపయోగించాలో, అసలు ఏంటి స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ ఇది అసలు ఎప్పుడు ఉపయోగపడుతుంది మనకి? గతంలో ప్రారంభమైన పనులు ప్రజెంట్ను దాటుకొని ఫ్యూచర్లో కొంత సమయం, అంటే ఒక పర్టికులర్ టైం are కొంత సమయం వరకు జరుగుతూ ఉంటాయి. అలాంటి పనులను చెప్పడానికి మనకి ఈ టెన్స్ అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మరి చూద్దాం. చూడండి, ఇక్కడ నేను ఒక గ్రాఫికల్ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. So past, present, future. So ఈ పనులన్నీ కూడా ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయి? పాస్ట్లో స్టార్ట్ అవుతున్నాయి. నౌ అంటే ప్రజెంట్ దాటుకుని ఫ్యూచర్లో కూడా కొంత పర్టికులర్ టైం వరకు ఈ పని జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి పనులని ఈ టెన్స్లో చెప్పాలి. మరి ఫార్ములా ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇనిషియల్గా మనకి ఇక్కడ ఏ టెన్స్ అయినా కూడా సబ్జెక్ట్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి యాజ్ యూజువల్ సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తున్నాం. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఇంతకుముందు, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనగానే ఏం రావాలి? Have been, has been, had been రావాలి అని. సో ఇక్కడ ఏం వాడుతున్నాం చూడు, have been వాడుతున్నాము. అలాగే ఇది ఫ్యూచర్లో కాబట్టి విల్ అనే పదాన్ని యాడ్ చేస్తున్నాము. Subject plus will plus have been or subject plus will have been. So ఎప్పుడైతే మనకి have been, has been అని వస్తుందో ఆ కంటిన్యూస్ టెన్స్లో ఏం రావాలి అంటే పక్కనే వర్బ్ యొక్క V4 form రావాలి. That means ING form అయితే రావాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆబ్జెక్ట్ రావాలి. దాని తర్వాత ఫర్ టైం అంటే మనం చెప్పాం ఇప్పుడు భవిష్యత్తులో కొంత పర్టికులర్ టైం వరకు జరుగుతూ ఉంటుంది అని చెప్పాం. అంటే ఎప్పటి స్టార్ట్ అయింది, ఎంతకాలం జరుగుతుంది, అప్పటికి టైం ఎంత, ఆ ఫ్యూచర్ టైం ఎంత, అప్పుడు ఆ పర్టికులర్ ఫ్యూచర్ టైం ఏంటి అనేది చెప్పాలి ఫ్రెండ్స్. ఇది స్ట్రక్చర్ ఫ్రెండ్స్. మరి ఇప్పుడు దీన్ని ఒక ఎగ్జాంపుల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, మేము వచ్చే వారానికి అంటే నెక్స్ట్ వీక్ 3 నెలల పాటు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటాం. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి, మనం స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసాం, ప్రస్తుతం నేర్చుకుంటూ ఉన్నాం, ఇంకా కూడా నేర్చుకుంటాం. ఎప్పటి వరకు?
వచ్చే వారానికి అంటే నెక్స్ట్ వీక్కి ఎంతకాలం అవుతుంది, ఎన్ని నెలలుగా నేర్చుకుంటూ ఉంటామంటే 3 నెలలుగా నేర్చుకుంటూ ఉంటాము. సో దీన్ని ఎలా చెప్పాలి? సో వచ్చే వారం అనేది ఫ్యూచర్ టైం, అది లాస్ట్లో రావాలి. ఏం చేస్తున్నాం మనం? 3 నెలలుగా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉన్నాము అనేటప్పుడు ఏం రాస్తాం మనకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు ఫ్యూచర్లో చెప్పాలి కాబట్టి దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం. We will have been learning spoken English for 3 months. So జనరల్గా మనకు తెలుసు 3 నెలలుగా మేము స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాము అంటే ఏం ఫార్మాట్లో చెప్తాం మనం? We have been learning spoken English for 3 months అంటాము. ఇక్కడ జస్ట్ ఫ్యూచర్లో చెప్తున్నాం కాబట్టి చూడండి, జస్ట్ will అనేది మాత్రమే యాడ్ చేసాం, రిమైనింగ్ సెంటెన్స్ అంతా సేమ్. ఆ will add చేసాము, ఆ ఫ్యూచర్ టైంని యాడ్ చేసాం. We will have been learning spoken English for 3 months. ఎప్పటికీ? వచ్చే వారానికి. కాబట్టి by next week, by next week అంటున్నాము. అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి డిఫరెంట్ సెంటెన్సెస్ ఎలా రాయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా పాజిటివ్ సెంటెన్స్ యాజ్ యూజువల్ మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదే. మేము వచ్చే వారానికి 3 నెలల పాటు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటాం. అంటే రేపు వారానికి 3 నెలలు అవుతుంది. మనం సాధారణంగా మాట్లాడతాం కదా, నెక్స్ట్ వీక్ 3 నెలలుగా నేర్చుకుంటూ ఉంటాం అంటాం కదా, మనం సాధారణ వాడుక భాషలో మాట్లాడేది అనమాట. So we will have been learning spoken English for 3 months by next week. మరి దీనికి నెగిటివ్ ఎలా చెప్పాలి అంటే మేము వచ్చే వారానికి 3 నెలలుగా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉండము. సేమ్, చాలా ఈజీ నెగిటివ్ రాయడం అనేది మనందరికీ తెలిసిందే. జస్ట్ ఒక నాట్ అనేది యాడ్ చేస్తే మనకి నెగిటివ్ సెంటెన్స్ అనేది అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, we will not, ఆడ we will have been అన్నాం, ఇక్కడ we will not have been learning spoken English for 3 months by next week. Sentence అంతా సేమ్, జస్ట్ will పక్కన నాట్ అనేది యాడ్ చేసామంటే ఇది మనకి నెగిటివ్ సెంటెన్స్గా మారిపోతుంది. మరి ఇప్పుడు పాజిటివ్ సెంటెన్స్ ఉంది, నెగిటివ్ సెంటెన్స్ ఉంది. మరి వీటిని ఎలా క్వశ్చన్స్గా మార్చాలో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ముందైతే పాజిటివ్ సెంటెన్స్ని క్వశ్చన్గా మార్చే ప్రయత్నం చేద్దాం. చూడండి, మేము వచ్చే వారానికి 3 నెలల పాటు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటామని చెప్పాం. సో మనం క్వశ్చన్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ మీరు అని వాడుతున్నాను క్వశ్చన్ చేసేటప్పుడు. మీరు వచ్చే వారానికి 3 నెలల పాటు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటారా? మీరు 3 నెలలుగా అంటే మీరు నెక్స్ట్ వీక్కి 3 నెలలుగా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటారా? దీన్ని ఎలా అడగాలో చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మనం ఏమీ యాడ్ చేయట్లేదు, అక్కడున్న సెంటెన్స్నే రీకన్స్ట్రక్ట్ చేస్తున్నాం, ఇంకేమీ చేయట్లేదు. చూడండి, ఇంతకుముందు అక్కడ ఏమన్నాం? We will అన్నాం. అదే మనం మీరు అనుకున్నట్టయితే you will అయ్యేది. ఇక్కడ ఏం చేస్తున్నాం? ఆ రెండింటిని ఇంటర్చేంజ్ చేస్తున్నాము. Will you have been learning spoken English for 3 months by next week? Will you have been learning spoken English for 3 months by next week? ఇలా అయితే క్వశ్చన్ అవుతుంది, క్వశ్చన్గా అడగచ్చు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు అదే నెగిటివ్ సెంటెన్స్ని ఎలా క్వశ్చన్ చేయాలి? ఇప్పుడు నేర్చుకుంటూ ఉంటారా అని అడిగాం, నేర్చుకుంటూ ఉండరు అని చెప్పాం. నేర్చుకుంటూ ఉండరా, చేస్తూ ఉండరా, పని జరుగుతూ ఉండదా? ఇలాంటి సందర్భాలు. సో మీరు వచ్చే వారానికి 3 నెలల పాటు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉండరా? దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం. సేమ్ ఫ్రెండ్స్, ఏం లేదు, not add చేస్తాం వీళ్ళు పక్కన, రిమైనింగ్ సెంటెన్స్ అంతా same. Won't you have been learning spoken English for 3 months by next week? Or will not you have been learning spoken English for 3 months by next week? ఇలా అయితే మనం డిఫరెంట్ సెంటెన్సెస్ని అడగచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని అంటే ఇదే ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్. దానికన్నా ముందుగా చూడండి, ఇక్కడ ఒక చిన్న నోట్ ఉంది, కామన్ ఫర్ ఆల్ సబ్జెక్ట్స్. మనకి ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా కూడా ఇక్కడ చూడండి, ఫ్యూచర్ వాడేటప్పుడు ఏ సబ్జెక్ట్తో సంబంధం లేదు, సబ్జెక్ట్ ఏదైనప్పటికీ సెంటెన్స్ ఫార్మేషన్ అనేది ఒకేలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్యూచర్లో మనం ఎక్కడ చూసుకున్నప్పటికీ కూడా సబ్జెక్ట్ ఏదైనా సెంటెన్స్ ఫార్మేషన్ అనేది సేమ్గా ఉంటుంది, గుర్తుంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చే నెలకు 5 ఏళ్ళుగా ఈ కంపెనీలో పనిచేస్తూ ఉంటాను. అంటే నెక్స్ట్ మంత్కి నేను దాదాపు 5 ఏళ్ళుగా ఈ కంపెనీలో పనిచేస్తూ ఉంటానని చెప్పాలి. సేమ్ చూడండి, I will have been working. I will have been working ఎక్కడ? ఇన్ this company. ఎన్నేళ్ళుగా? For 5 years. ఎప్పటికీ? By next month. I will have been working in this company for 5 years by next month. ఇలా అయితే చెప్తాం ఫ్రెండ్స్. మీరు వచ్చే సమయానికి ఆమె 3 గంటలుగా చదువుతూ ఉంటుంది. అంటే మీరు వచ్చేటప్పటికే ఆమె 3 గంటలకు అప్పటికే 3 గంటల నుంచి చదువుతూ ఉంటుంది గంటలుగా. ఎలా చెప్పాలో చూద్దాం.
She will have been studying for 3 hours by the time you arrive. She will have been studying for 3 hours by the time you arrive. మీరు వచ్చే టైంకి ఆమె 3 గంటలుగా చదువుతూ ఉంటుంది. ఇలా అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం ముగిసే సమయానికి వారు హైదరాబాద్లో 10 సంవత్సరాలుగా జీవిస్తూ ఉంటారు. అంటే ఈ సంవత్సరం ఎండ్ అయ్యేటప్పటికి వాళ్ళు 10 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉన్నారు, నివసిస్తున్నారు, జీవిస్తున్నారు అని ఎలా చెప్పాలో చూద్దాం. They will have been living in Hyderabad for 10 years. They will have been living in Hyderabad for 10 years. ఎప్పటికీ ఈ సంవత్సరం పూర్తి అయ్యే time. So by the end of this year, by the end of this year ఇలా అయితే చెప్తాం ఫ్రెండ్స్. చూడండి ఇంకొక ఎగ్జాంపుల్. బస్సు వచ్చే సమయానికి మేము ఇక్కడ గంట సమయంగా వేచి ఉంటాం. అంటే బస్సు ఇంకో గంట తర్వాత వస్తుందనగా మేము అప్పటికే గంట నుంచి వెయిట్ చేస్తుంటాము అని. ఓకేనా? మరి దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం. We will have been waiting here for an hour. We will have been waiting here for an hour. ఎప్పటికీ? By the time the bus arrives. By the time the bus arrives. ఇలా అయితే చెప్పాలి. ఈ సాయంత్రం వరకు అతను 2 గంటలుగా క్రికెట్ ఆడుతూ ఉంటాడు. అంటే ఈ సాయంత్రానికి, ఈవినింగ్కి అతను 2 గంటలుగా క్రికెట్ ఆడుతూ ఉంటాడు. He will have been playing cricket for 2 hours. He will have been playing cricket for 2 hours by this evening. By this evening ఇలా అయితే చెప్పాలి ఫ్రెండ్స్. సమావేశం ముగిసే సమయానికి వాళ్ళు 4 గంటలుగా ప్రాజెక్ట్ పై చర్చిస్తూ ఉంటారు. అంటే ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ అయ్యేటప్పటికి, అంటే ఆ మీటింగ్ పూర్తయ్యే లోపు వాళ్ళు అప్పటికే 4 గంటలుగా ఆ మీటింగ్ గురించి చర్చిస్తూ ఉంటారు. దీన్ని ఎలా చెప్పాలి? ఇప్పటిదాకా ఒక స్టైల్లో చెప్పాం, ఇప్పుడు ఇంకొక స్టైల్లో చెప్తాం, అబ్జర్వ్ చేయండి. ఇలా కూడా రాసి తప్పేం కాదు. By the time the meeting ends, by the time the meeting ends, they will have been discussing the project for 4 hours. ఇలా అయితే చెప్పాలి. వచ్చే వేసవికి రైతులు ఈ భూమిని 10 సంవత్సరాలుగా సాగు చేస్తూ ఉంటారు. అంటే నెక్స్ట్ సమ్మర్కి రైతులు, ఫార్మర్స్ ఈ ల్యాండ్ని 10 సంవత్సరాలుగా సాగు చేస్తూ ఉంటారు, పండిస్తూ ఉంటారని ఎలా చెప్తాము చూద్దాం friends. By next summer, by next summer the farmers will have been cultivating this land for 10 years. By next summer the farmers will have been cultivating this land for 10 years. ఇలా అయితే చెప్పాలి. ఈరోజు ముగిసే సమయానికి ఆమె ఆ పరీక్షకు 6 గంటలుగా సిద్ధమవుతూ ఉంటుంది. అంటే ఈరోజు పూర్తయ్యేటప్పటికీ ఆమె ఆ పరీక్షకు 6 గంటలుగా సిద్ధమవుతూ ఉంటుంది, ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఎలా చెప్పాలో చూద్దాం. By the end of the day, by the end of the day she will have been preparing for the exam for 6 hours. By the end of the day she will have been preparing for the exam for 6 hours. ఇలా అయితే చెప్తాం ఫ్రెండ్స్. మేము వచ్చే ఏడాది నాటికి ఈ నగరంలో 10 సంవత్సరాలుగా నివసిస్తూ ఉంటాం. మేము వచ్చే ఏడాది అంటే వచ్చే సంవత్సరానికి ఈ నగరంలో అంటే ఈ సిటీలో, ఈ టౌన్లో 10 సంవత్సరాలుగా నివసిస్తూ ఉంటాం. We will have been living in the city for 10 years by next year. We will have been living in the city for 10 years by next year. Or దీన్నే by next year we will have been living in the city for 10 years. ఇలా అయినా చెప్పొచ్చు, తప్పేం కాదు. సో నెక్స్ట్ ఎగ్జాంపుల్, ఆయన ఇంటికి చేరే సమయానికి 2 రోజులుగా ప్రయాణిస్తూ ఉంటారు. మనం మామూలుగా చెప్తూ ఉంటాం, ఆయన ఇంటికి వచ్చేటప్పటికి, అతను ఇంటికి వచ్చేటప్పటికి ముందు కంటిన్యూగా 2 రోజులు ప్రయాణం చేసి ఉంటాడు, ట్రావెల్ చేసి ఉంటారు అని చెప్తాం కదా. సో అలాంటి సందర్భంలో ఎలా చెప్పాలి? He will have been traveling for 2 days. He will have been traveling for 2 days by the time he reaches home. By the time he reaches home. ఇలా అయితే మనం పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ అయితే ఇవ్వడం జరిగింది. జస్ట్ మీ అండర్స్టాండింగ్ కోసమే ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. జస్ట్ మీరు ఒక ఎగ్జాంపుల్ని పర్ఫెక్ట్గా అర్థం చేసుకోగలిగినా కూడా మీరే ఇలాంటి ఎగ్జాంపుల్స్ని, నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ని మీరు ఓన్గా మాట్లాడచ్చు ఫ్రెండ్స్. సో ఎప్పుడైతే మనకి గతంలో ప్రారంభమయ్యి ప్రజెంట్ని క్రాస్ చేసి ఫ్యూచర్లో కొంత టైం వరకు ఒక పని జరుగుతూ ఉంటుంది అని చెప్పాల్సిన సందర్భం వస్తే మనం ఏం వాడాలి? ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అయితే వాడాలని గుర్తుంచుకోండి friends. Thank you. Thanks for joining the session.